ఇదిగో చూడండి మహారాజా, మీరు కూడా చూడండి. ఇక మీరందరూ కలిసి నిర్ణయించండి, ఇది కేవలం నా కళనా లేక ఏదో సాధారణమైన యుక్త అనేది.
సిద్ధసేన్ మహాశయ, క్షమించండి, కానీ నాకలాంటి ఉద్దేశమేం లేదు. నేను కేవలం న్యాయం గురించి మాట్లాడుతున్నాను. ఈ నలుగురు సంగీతకారులు తమ సర్వశ్రేష్ఠ ప్రదర్శన కారణంగానే ఇక్కడి దాకా వచ్చారు. మీ కళ అద్వితీయమైనదనేది నిజం. కానీ మీరు పోటీలో పాలు పంచుకోలేదు కదా. మీరు వచ్చే సంవత్సరం పోటీలో తప్పకుండా పాల్గొనండి. నాకు నమ్మకం ఉంది మీరే విజేత అవుతారని.
రామకృష్ణ పండితుణ్ణి తక్కువ చేయడానికి ఇది మంచి అవకాశం. ఒక్క క్షణం రామకృష్ణ పండితుడా, అసలు మీరేమంటున్నారు? ఒక గొప్ప సంగీతకారుడు మన ఎదురుగా ఉన్నాడు. మీరు సంవత్సరం ఆగడం గురించి మాట్లాడుతున్నారా? వచ్చే సంవత్సరం దాకా ఎదురు చూడాల్సిన అవసరం ఏముంది చెప్పండి? అవసరం ఏముంది మహారాజా? ఈయన కళను చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే ఈయనే సర్వశ్రేష్ఠ సంగీతకారుడని. ఈయన కళను అనుమానించడం అనుచితం మహారాజా. అందరూ చూశారు, మీరు చూశారు, నేను చూశాను, మనం అందరం చూశాం. ఎంతో కౌశలంతో సిద్ధసేన్ మహాశయుడు డోలు స్పర్శించకుండానే మధుర సంగీతాన్ని సృష్టించాడు. మహారాజా, ఈయన సంగీతం ఎంత మధురంగా ఉందంటే అది నన్నే నృత్యం చేయడానికి ప్రేరేపించింది. నిజానికి మహారాజా, నాకు నాకు నా ఇంద్రియాల మీద నియంత్రణ ఉంది. అది నాకే తెలుసు. నేను నన్ను నేను నృత్యం చేయకుండా ఎలా ఆపుకున్నాను. లేదంటే నేను కూడా సౌదామినీదేవిలాగే ఇక్కడ నృత్యం చేస్తూ ఉండేవాణ్ణి. <laughs> ఇక మీరు రామకృష్ణ పండితుడా, ఇంత గొప్ప అలాగే అద్భుత కళా ప్రదర్శనను కిటుకా అని అనుమానిస్తున్నారా? ఎందుకు? ఎలా?
పండిత రామకృష్ణ గారు,
అవును, ఈయనే ఆ పండితుడు రామకృష్ణ.
మీ గురించి నేను చాలా గొప్పగా విన్నాను.
చెప్పండి.
మీకంటే తెలివైన వ్యక్తి ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేనే లేరని. మీరు కేవలం మహారాజు మిత్రులే కాదు, ఆయనకు ప్రత్యేక సలహాదారులు కూడా. అష్టదిగ్గజ పదవిలో విరజిల్లుతున్నారు. ఆ కారణంతోనే మీరు విజయనగరంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి పండిత రామకృష్ణ గారు.
నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, దయచేసి మీరు నాకున్న అద్భుతమైన కళను ఈ సాధారణ సంగీతకారులతో పోల్చకండి. ఇది నన్ను అవమానించడం, అలాగే నా కళను కూడా.
దయచేసి మీరు మీ మాటల్ని కొంచెం అదుపులో పెట్టుకోండి. అంత అహంకారం ఉచితం కాదు.
ఉత్తమ సంగీతం నిర్మల హృదయంలో నుంచి ఉత్పన్నమవుతుంది. మీరు కూడా ఒక కళాకారులే. దయచేసి ఉచిత పదాలను ఉపయోగించండి. మీరందరూ శాంతంగా ఉండండి. అలాగే నాకు ఉపదేశాలు ఇవ్వకండి. ఒకవేళ మిమ్మల్ని మీరు అంత గొప్ప సంగీతకారులు అనుకుంటే మీరు నాలాగే వాయిద్యాన్ని స్పర్శించకుండా వాయిద్యాన్ని వాయించి చూపించండి.
చూపించండి, చూపించండి. ఈయనేం చేయగలడో అది మీరు చేయగలరా?
ఏమైంది? మీరు మౌనంగా ఎందుకున్నారు? రుజువు చేయండి, రుజువు చేయండి మీరు నాకంటే శ్రేష్ఠులని. మహారాజా, నా దుస్సాహసానికి నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. కానీ నేను విజయనగర దర్బారు గురించి చాలా గొప్పగా విన్నాను. ఇక్కడ కళను గౌరవిస్తారని, కళాకారులను గౌరవిస్తారని. కానీ ఇక్కడికొచ్చి నేను ఆశ్చర్యచకితునైపోయాను. ఇక్కడ అన్నీ వ్యతిరేకంగా జరిగాయి. తమరి దర్బారులోని అందరికంటే ముఖ్యమైన వ్యక్తి నన్ను సందేహించాడు, నన్ను అవమానించాడు, నా కళను అవమానించాడు. ఎందుకు మహారాజా, ఎందుకు? పండిత రామకృష్ణ గారు, మీరు నా కళను కెటుకు అన్నారు కదా? మీరు నిజమే చెప్పారు కదా? మీరు నా కళను కెటుకు అని అన్నారు కదా? ఒకవేళ మీకు ఇలా అనిపిస్తుంటే నేను నాకున్న దివ్య కళను నా కఠోర పరిశ్రమ, సంగీత కఠిన సాధన వల్ల కాదు, అసలు నా కళ అనేది కళే కాదని, ఇది కేవలం ఒక మోసమని, కపటమని, నాటకమని, యుక్తి అని మరి మీరు దర్బారు సభ్యులందరి ముందు ఎందుకు రుజువు చేయడం లేదు? అయ్యో, మీరేం మాట్లాడడం లేదేంటి? మౌనంగా ఎందుకున్నారు?
అవును రామకృష్ణ పండితుల వారు నిజం చెప్పాడు, నిజం చెప్పాడు. మీరు దీన్ని రుజువు చేయగలరా?
నేనా?
అవును రామకృష్ణ పండితుల వారు, మీరే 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 కదా రామకృష్ణ పండితుల వారు. దర్బారులో మరో రామకృష్ణ పండితుడు లేడు కదా. చెప్పండి రామకృష్ణ పండితుల వారు, మీరు రుజువు చేయాల్సి ఉంటుంది. మీరు ఏ ఆరోపణ సిద్ధసేన్ మహాశయుడి మీద చేశారో అది నిజమని, ఈ సిద్ధసేన్ మహాశయుడి కళ కళ కానే కాదని, ఏదో యుక్తని.
పండిత రామకృష్ణ గారు, రెండు రోజులు కేవలం ఇది రుజువు చేయడానికి మీ దగ్గర కేవలం రెండు రోజులే ఉన్నాయి. నేను ఏ కళ దర్బారులో ప్రదర్శించానో ఆ కళ నాది కాదని, నిజానికి ఏదో యుక్తి అని, అలాగే ఏదో కిటుకు అని, ఒకవేళ మీరు ఇది రుజువు చేయలేకపోతే ఇది కేవలం నా యుక్తి అని, అప్పుడు మీరు నా మీద అబద్ధపు ఆరోపణ చేసినందుకు శిక్షగా ఆరు సంవత్సరాల దాకా ఆరు సంవత్సరాల దాకా మీరు నాకు సేవకుడిలా మారి ఉండాల్సి ఉంటుంది.
ఏమిటి?
అత్యద్భుతం.
చూడండి సిద్ధసేన్ మహాశయ, నేను
పండిత రామకృష్ణ, సిద్ధసేన్ మహాశయ, ఎంత అద్భుత కళాకారులు, కానీ ఎంత దుస్సాహసమా, ఇంత అహంకారమా? ఉచితం కాదు. సరే, పండిత రామకృష్ణ తరపున మేము మీ సవాలుని అంగీకరిస్తున్నాము.
ఏమిటి?
సరిగ్గా ఈ రోజు నుంచి రెండు రోజుల తరువాత పండిత రామకృష్ణ ఇక్కడే, ఇదే రాజదర్బారులో ఈ అందరి ఎదురుగా సరిగ్గా మీలాగే చేతితో స్పర్శించకుండానే డోలు వాయించి చూపిస్తారు. మహామంత్రి గారు,
చెప్పండి మహారాజా.
విజయనగర రాజ్యంలోని సర్వశ్రేష్ఠ సంగీతకారుడికి సన్మానం మేము సరిగ్గా రెండు రోజుల తరువాత చేస్తాము.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఇవాల్టి సభ ఇక్కడితో ముగుస్తోంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఏ కళను సాధన చేయడానికి సంవత్సరాలు పడతాయో దాన్ని రెండు రోజుల్లోనే ఎలా నేర్చుకోగలవు రామకృష్ణ పండితుడా?
అన్నిసార్లు నచ్చ చెప్పాను నీ నోరు మూసుకుని ఉండమని, కానీ నువ్వు నా మాట వినిపించుకుంటే కదా నా ప్రతిష్టను కూడా మట్టిలో కలిపేశావు. ఇక రెండు రోజుల తర్వాత నేను పండిత రామ పిలక నుంచి సేవకుడు రామ పిలకనైపోతాను.
విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ అహంకారి సిద్ధసేన్కి గుణపాఠం చెప్పడం కోసం ఈ సవాలుని అంగీకరించడం అవసరమైంది. ఇక మాకు పూర్తి నమ్మకం ఉంది మీరు.
నేను స్పర్శించకుండానే డోలు వాయించే యుక్తిని వెతుకుతాను, అంతేనా మహారాజా?
అంతే పండిత రామకృష్ణ.
కానీ ఎలా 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 మహారాజా?
పండిత రామకృష్ణ, మీరేం ఆందోళన పడకండి.
ఆందోళన పడకుండా ఎలా ఉండాలి మహారాజా? యుక్తి వెతకాల్సింది నేనే.
కానీ నిర్ణయించుకుంది మేము.
అవునా? ఏంటి, ఏం నిర్ణయించుకున్నారు మీరు?
పండిత రామకృష్ణ, మేమేం నిర్ణయించుకున్నామంటే ఈ సమస్యకి పరిష్కారం వెతకడం కోసం మీరు ఆలోచించాల్సి ఉంటుందని. అంటే మేము ఆలోచిస్తాము, మీరు కూడా ఆలోచించండి. ఇద్దరం కలిసి సమస్యకు పరిష్కారం వెతుకుదాం. ఏమంటారు
అలాగే మహారాజా.
పండిత రామకృష్ణ? ఏమంటారు?
అలాగే మహారాజా.
అద్భుతం, అద్భుతం. హా, ఇప్పుడు మాకు సంతృప్తిగా ఉంది. అద్భుతం పండిత రామకృష్ణ.
సంతృప్తిగా ఉందని వెళ్ళిపోయారు, కానీ నేను యుక్తి ఎలా వెతకాలి?
రామా, ఎలాంటి భ్రమలో ఉండకు. ఈ సమస్యను ఎదుర్కోవడానికి పరిష్కారం కేవలం నువ్వే ఆలోచించాలి. లేదంటే సిద్ధసేన్ సేవకుళ్లా మారటం కోసం సిద్ధంగా ఉండు.
చచ్చాను. అయ్యో.
చూడండి సిద్ధసేన్ మహాశయ, ఈ రామకృష్ణ పండితుడితో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండండి. ఆయన ఖచ్చితంగా మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తాడు. అలాగే తన తీయ తీయని మాటల్లో ఇరికించి మీరు మీ సవాలుని వెనక్కి తీసుకోవడానికి ప్రేరేపిస్తాడు. కానీ మీరు అలా ఎప్పటికీ చేయొద్దు. ఆ రామకృష్ణ పండితుడికి తన తెలివి మీద చాలా అహంకారం ఉంది. ఇక ఇప్పుడు శివుని కృప వల్ల ఆయన కొండ మీద నుంచి కిందికి దిగొస్తున్నాడు. దయచేసి తనను కిందనే ఉండనివ్వండి. మీకర్థమైంది కదా?
అర్థమైంది గురువర్య, నాకు మొత్తం అర్థమైంది. మీరు నిశ్చింతంగా ఉండండి. పండిత రామకృష్ణకు విసిరిన సవాలు నేను వెనక్కి తీసుకోను, అస్సలు తీసుకోను. అలాగే దర్బారు సభ్యులందరి ముందు తనను మళ్ళీ అవమానించి తమరి అవమానానికి ప్రతీకారం కూడా తీర్చుకుంటాను. ఇది నేను మీకిస్తున్న మాట.
ఆహా, చాలా బాగుంది. అయినా మీరేం ఆందోళన పడకండి. విజయనగరంలో సర్వశ్రేష్ఠ సంగీతకారుడి పదవి మీకే లభిస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అన్నట్టు నేను మహారాజుల వారికి చెప్పి రాజదర్బారు స్థాయి సంగీతకారుడిగా కూడా నియమించేలా చేస్తాను.
మీకు ధన్యవాదాలు గురువర్య.
సిద్ధసేన్ మహాశయుడు చేయగలిగినప్పుడు నేనెందుకు చేయలేను?
కానీ మహారాణి తిరుమలాంబ, ఇంతకీ మీరేం చెయ్యాలనుకుంటున్నారు?
నేను గరిటను స్పర్శించకుండానే మూకుడులో గరిట తిప్పాలనుకుంటున్నాను మహారాజా. సేవకా, మూకుడులో గరిట పెట్టు.
మహారాణి గారు, ఆ పాయసం ఉడికిపోయింది.
అవును,
ఇక మేము వ్యాకుల పడుతున్నాము దాన్ని రుచి చూడ్డానికి. ఈరోజు మొదటిసారి మీ స్వహస్తాలతో వండిన పాయసం తినాలని, అంటే మొదటిసారి మా ఇద్దరికి, అంటే మాకు ఇంకా మహారాణి చిన్నాదేవికి మనసు కనిపిస్తోంది ఈ పాయసం వీలైనంత త్వరగా రుచి చూడాలి అని కదా.
మహారాజా, ఈ గరిట ఎందుకు కదలడం లేదు? ఒకవేళ ఈ గరిట కదలకుంటే పాయసం మొత్తం మాడిపోతుంది.
మాడిపోతుంది కాదు, మాడిపోయింది చిన్న మహారాణి.
అయ్యో మహారాజా, పాయసం మాడిపోయింది.
ఊరుకోండి.
మహారాజా, నేను సిద్ధసేన్ గారితో మాట్లాడటం మంచిది. తనే నాకు స్పర్శించకుండానే గరిట తిప్పే కళ నేర్పించగలరు. హా.
జగన్మాత, నేనేం కలగనడం లేదు కదా? అమ్మా, ఈ స్పర్శించకుండానే నువ్వు ఈ బిందెల్లోంచి ధ్వని ఎలా ఉత్పన్నం చేస్తున్నావు? ఆకలేస్తుందా? నీతో ఇదే సమస్య. నీకు ఆకలేస్తే కేవలం లడ్డూలే తింటావు. లడ్డూలు తర్వాత తిందులే. నా ప్రశ్నకు జవాబు చెప్పు. ఈ శబ్దం ఎలా చేసావు
నేను ఏ రకంగా మాటలు మాట్లాడతానో నా మాటలన్నింటికీ ధ్వని శారదా ఇస్తుంది.
అంటే?
అంటేనా? నేను చెప్తాను.
ఓ ఇంకా చాలు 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 చాలు
విషయం ఏంటంటే విజయనగరం మొత్తం కూడా స్పర్శించకుండానే డోలు వాయించే సంగీతకారుడి గురించి చర్చించుకుంటున్నారు. మేమేమనుకుంటున్నామంటే మేం కూడా అభ్యాసం చేద్దామని. మొదలెట్టత్తయ్యా.
చాలు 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 చాలు. ఒక క్షణం పాటు నాకు కూడా ఏమనిపించిందంటే, నా ఇంటి ఇద్దరి స్త్రీలు ఇంత గుణవంతులు, తెలివైన వాళ్ళు ఎలా అయ్యారని. సరే, ఇది చెప్పు, నువ్వు గతంలో ఎప్పుడైనా ఇలాంటి కళాకారుడి గురించి విన్నావా? తను స్పర్శించకుండానే ఏదైనా వాయిద్య పరికరాన్ని వాయించాడేమో.
అలాంటి పని భూత ప్రేతాలే చెయ్యగలవు. అత్తయ్య, మీరేం చెప్పాలనుకుంటున్నారో? విజయనగరంలో భూత ప్రేతాలున్నాయా? ఉండొచ్చంటారా?
రామా, దర్బార్లో సిద్ధసేన్ నిన్ను చూస్తున్నప్పుడు నాకు కూడా ఏమనిపించిందంటే తను మనిషి కాదు, ఏదో ప్రేతాత్మని. నేను ప్రేతాత్మ సేవకుడి పిలకగా ఉండాలనుకోవడం లేదు రామా. నువ్వు ఒక పంచి నీ సామాన్లన్నీ సర్దుకుని వెంటనే తెనాలి గ్రామానికి పారిపో.
నోరు మూసుకో.
ఏం నోరు మూసుకోవాలి? విజయనగరంలో భూత ప్రేతాలు తిరుగుతున్నాయంటే మీరు నన్నే నోరు మూసుకుంటారా? అత్తయ్య,
విజయనగరానికి ఎలాంటి భూత ప్రేతాలు రాలేదు శారద. ఆ కళాకారుడి పేరు సిద్ధసేన్. ఈరోజు దర్బార్లో ఆయన మహారాజు ఇంకా ఇద్దరు మహారాణుల ముందు తన విచిత్ర కళను ప్రదర్శించారు. ఇంకా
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 ఆ ఇంకా
మహారాజు గారు నాకేం ఆదేశించారంటే, నేను కూడా ఆ డోలు వాయిద్యకారుడిలాగా స్పర్శించకుండానే డోలు వాయించి చూపించాలని, కేవలం రెండు రోజుల్లోనే.
ఒకవేళ నువ్వు ఇది చెయ్యలేకపోతే చెప్పు.
అది ఆరు సంవత్సరాల దాకా నేను ఆ డోలు వాయిద్యకారుడి దగ్గర సేవకుల్లా మారి ఉండాల్సి ఉంటుంది.
ఎప్పుడు చూసినా కొత్త సమస్యల్లో ఇరుక్కుంటాడు. నువ్వెలాగో ఆందోళన పడతావు, మమ్మల్ని కూడా ఆందోళనకు గురి చేస్తావు.
అయ్యో వద్దు వద్దు వద్దు, అయ్యో అయ్యో వద్దు వద్దు, అమ్మా అమ్మా వద్దు అమ్మా వద్దు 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 అమ్మా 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 అమ్మా, ఆగమ్మా ఆగమ్మా, నేను చెప్పేది విను.
కొట్టండి అత్తయ్య, కొట్టండి
అయ్యో వద్దు.
కొట్టండి అత్తయ్య, ఆయన్ని కొట్టండి.
అయ్యో అమ్మా, కర్రతో డోలు వాయించడం కాదు, స్పర్శించకుండానే డోలు వాయించాలి.
అయితే ఎలా మోగుతుంది?
నువ్వు నా మీద నమ్మకుంచు, నేను ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం తప్పకుండా వెతుకుతాను.
పరిష్కారం నీకు ఇంట్లో కూర్చుంటే దొరుకుతుందా?
లేదు లేదు లేదు, వెళ్తున్నాను వెళ్తున్నాను శారదా, ఇదిగో వెళ్తున్నాను, కొట్టొద్దు, వెళ్తున్నాను. అబ్బా!
అత్తయ్య,
అమ్మా, ఏం చేయాలి? లోపల అమ్మ, బయట సిద్ధసేన్ సవాలు. నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు సిద్ధసేన్ మహాశయుడే ఈ రహస్యాన్ని బయట పెట్టగలడు అని. నేను ఆయన్ని కలిస్తేనే మంచిది.
కానీ రామా, సిద్ధసేన్ నీకెందుకు సహాయం చేస్తాడు? తనే కదా నీకు సవాలు విసిరింది.
ఎందుకంటే నా దగ్గర మరో మార్గం ఏం లేదు కదా బంధు. సిద్ధసేన్ మహాశయ.
హా! గురువన్నయ్య, తొందరగా దాక్కోండి, పండిత రామకృష్ణ వచ్చాడనిపిస్తోంది.
అలాగే.
అరే ప్రణామాలు సౌదామిని దేవి.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
ఈరోజు మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు.
హా, నేనెప్పుడూ అందంగానే ఉంటాను.
సిద్ధసేన్ మహాశయుడు ఎక్కడా కనిపించట్లేదు. ఆయనతో కొంచెం మాట్లాడనిస్తే.
క్షమించండి పండిత రామకృష్ణ, కానీ అది ఇప్పుడు సాధ్యం కాదు. తను సాధనలో మునిగిపోయాడు. అలాగే ఏంటంటే నా స్నేహితురాళ్ళు కొందరు నన్ను చూడ్డానికి రాబోతున్నారు. ఇక మీరు ఇక్కడుంటే వాళ్ళు మిమ్మల్ని చూసి కొంచెం ఇబ్బందిగా అనుభూతి చెందుతారు. అందుకే దయచేసి మీరు
అలాగే అలాగే, సెలవివ్వండి.
సెలవు. హా.
ఈశ్వరా, ఈ సిద్ధసేన్ మహాశయుడు అలాగే సౌదామిని దేవి నన్ను వాళ్ళ ఇంట్లోంచి బయటికి గెంటేశారు. డోలు స్పర్శించకుండా డోలు ఎలా వాయిస్తారో ఈ రహస్యాన్ని తెలుసుకోవడం ఎలా?
రామా, సేవక జీవితం నుంచి తప్పించుకోవడానికి ఇప్పుడు కేవలం ఒక్కటే ఉపాయం.
ఏంటా ఉపాయం?
నువ్వు శారదా దగ్గర రుచికరమైన భోజనం ఎలా వండాలో శిక్షణ తీసుకో. నువ్వు సిద్ధసేన్కు సేవకుళ్ళ మారిన తర్వాత తనకు రుచికరమైన వంటకాలు వండి తినిపించు. తను సంతోషించి నీకు విముక్తి కలిగిస్తాడు రామా.
నోరు మూసుకో. నువ్వు నాకు మిత్రుడివా లేక ఆ సిద్ధసేన్ మహాశయుడికా?